Hi, welcome to my channel Deepanvitha cooks channel ద్వారా మీకు మీ కుటుంబ సభ్యులకు ఉగాది శుభాకాంక్షలు. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నేను చేసిన వీడియోలన్నీ మా ఛానల్లో వచ్చే వీడియోలన్నీ నోటి నోటిఫికేషన్ ద్వారా మీకు మీ ఫోన్లో వస్తాయి. అయితే ఈరోజు స్పెషల్ గోధుమ పిండితో పోలేలు చేద్దాం. పోలేలు గోధుమ పిండితోటి చాలా తక్కువ మంది చేస్తారు. ఈరోజు నేను చేసి చూపిస్తాను. నచ్చితే ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. నేను పోలేలు చేయడానికి రెండు కప్పుల శనగపప్పు తీసుకున్నాను. అది మంచి శుభ్రంగా రెండుసార్లు కడిగి పది నిమిషాల పాటు నానబెట్టుకుందాం పప్పుని. పప్పు నానే లోపల రెండు కప్పుల గోధుమ పిండి తీసుకొని ఒక బౌల్లో వేసి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి ముందుగా కలుపుకుందాం. కలిపిన తర్వాత ఉప్పు పసుపు పిండిలో మంచిగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ముద్దలా చేసుకుందాం. ఈ పిండి ముద్ద మనకు చపాతీకి తడుపుతాం కదా మనం పిండి, దానికంటే కొంచెం మెత్తగా ఉండేలా చూసుకోండి. ఈ పిండి ఇలాగా తడిపిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి మంచిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. మనం ఎంత మంచిగా కలుపుకుంటే పిండి ఎంత సాఫ్ట్ అయితే పోలీలు మనకు అంచ మెత్తగా వస్తాయి. మైదా పిండి పోలేల కంటే గోధుమ పిండి పోలేలు చేయడం చాలా సులభం. ఈ పిండి ఇలా తడుపుకున్నాం కదా మనం, ఇప్పుడు దీన్ని ఒక ఇరవై నిమిషాల పాటు నాననివ్వాలి. మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. పక్కకు పెట్టిన తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా శనగపప్పు, కుక్కర్లో వేసి ఒక విజిల్ రానివ్వాలి. ఒక విజిల్ వచ్చి రెండో విజిల్ వచ్చేటప్పుడే మనం పొయ్యి బంద్ చేసుకోవాలి. పొయ్యి బంద్ చేసి కుక్కర్లో ఆవిరి మొత్తం పోయాక విజిల్ తీసి మూత తీసి చూస్తే పప్పు ఉడికింటుంది. మనం పప్పు కలిపి తీసుకొని వేలితో ప్రెస్ చేస్తే పప్పు పొడిలాగా మనకు ఇట్లా విరిగిపోవాలి. పప్పు మెత్తగా కావద్దు, గట్టిగా ఉండద్దు, మధ్యలో కొద్దిగా పలుగ్గా మనకు ఉండాలి. ఇక వేలితో ప్రెస్ చేస్తున్నా కదా నేను, ఇట్లా పొడి పొడిలాడుతూ పప్పు ఉండాలి. ఎక్కువ మెత్తగా ఉడికిందంటే మనకు పొడి రాదు. ఈ పప్పు మొత్తం ఒక జల్లెడలో వేసి వడగట్టుకుందాం. ఈ వాటర్ మొత్తం వడిన తర్వాత ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఈ పప్పు మొత్తం ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుందాం. ఈ పప్పు మొత్తం ఆరిన తర్వాత పొడి పొడిలాడుతూ వస్తుంది.
పప్పు మొత్తం చల్లారినాక ఈ పప్పు మనం మిక్సీ జార్లో వేస్తూ కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ అంటే ఒట్టి పప్పే మనము పొడిగొట్టి పెట్టుకుందాం. ఈ పప్పు మనం పొడిగొట్టేటప్పుడే ఇలాచి, మనకి ఎంత ఇలాచి కావాలో అంత ఇలాచీలు వేస్తూ ఈ పప్పులోనే మిక్స్ చేసుకొని ఇలా ఒక బౌల్లో వేసుకుందాం. ఈ పప్పు మొత్తం మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కడాయిలో వాటర్ పోసి పొయ్యి మీద పెట్టుకుందాం. ఈ వాటర్ మనం ఎందుకు కడాయిలో పోస్తున్నామంటే, ఈ కడాయిలో ఇంతకుముందు మనం ఏదైనా కుక్ చేసి ఉంటాం కదా, అది స్వీట్ కానీ హాట్ కానీ ఏదైనా ఆ ఫ్లేవర్ దీనికి కొట్టకుండా ఈ కడాయి మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇదే కడాయిలో మనం రెండు కప్పుల బెల్లం బెల్లం వేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుందాం రెండు కప్పుల బెల్లం. ఈ బెల్లంలోకి హాఫ్ గ్లాస్ వాటర్, చిన్న గ్లాస్ వాటరు తీసుకుందాం. వాటర్ వేసిన తర్వాత ఇలా గరిటెతోటి మెల్లగా తిప్పుతూ, ఈ బెల్లం మనకు పాకం వచ్చే అవసరం లేదు. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఈ కడాయి కింద దించి పెట్టుకొని కింద పెట్టుకుని ఈ బెల్లం పాకంలోకి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి మొత్తం ఇంట్లోకి వేసి మంచిగా కలుపుకుందాం. ఈ పొడి మొత్తం ఒకటేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకుందాం. మనం రెండు కప్పుల శనగపప్పు తీసుకున్నాం కదా, రెండు కప్పుల బెల్లం సరిపోతుంది. మీకు ఇంకా స్వీట్ కావాలనుకున్న వాళ్ళు పిండి కొంచెం మిగిలిచ్చి కలుపుకోండి. ఆ టేస్ట్ చూసి మీకు స్వీట్ సరిపోయింది అంటే ఆ పిండి మిగిలిచ్చి ఇంకొకసారి బెల్లం కరిగించుకొని ఆ పొడి పిండి కూడా వేసి దాంట్లో కలుపుకోండి. లే మీకు స్వీట్ కొంచెం ఎక్కువ అనిపిస్తే ఈ పిండి కూడా అందులోకి వేసి మంచిగా ముద్ద చేసుకోండి. ఈ కడాయి మనం పొయ్యి మీద పెట్టే అక్కర్లేదు. మంచిగా కలుపుకున్నామంటే ఇట్లా మంచిగా ముద్ద వస్తుంది, కరెక్ట్గా సరిపోతుంది. రెండు కప్పుల పప్పుకి రెండు కప్పుల బెల్లంకి కరెక్ట్గా సరిపోతుంది. పూర్ణం రెడీ అయింది కదా, ఇప్పుడు మనం పోలేలు చేసుకుందాం. ఇందాక నానబెట్టిన పిండి ఉంది కదా, ఆ పిండి తీసుకొని మంచిగా ఒకసారి ప్రెస్ చేస్తూ కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఉల్లలు చేసుకుందాం. పిండి ఎంత పిండి తీసుకుంటామో అంతే పూర్ణం తీసుకొని ఉల్లలు చేసుకొని లోపల పూర్ణం పిండి లోపల పెట్టుకొని రౌండ్ ముద్దలు చేసుకొని పక్కకు పెట్టుకుందాం. ఈ పూర్ణం మొత్తం ఈ ఉల్లల లోపల ఇలా ప్రెస్ చేస్తూ పూ పిండి పూర్ణం తీసి అందులో పెట్టుకొని నీట్గా చుట్టూ ఇలా పిండి గ్యాప్ లేకుండా రౌండ్ చేసి ముద్దలాగా ఇప్పుడు మనము పొడి పిండిలో దీన్ని అద్దుతూ చపాతీలాగా లాటించుకుందాం. ఈ చపాతీలాగా లాటించేటప్పుడు మనము ప్రె ఎక్కువ ప్రెజర్ పెట్టకుండా లైట్గా లైట్గా తాలుకుంటే మనము మంచిగా పోలేలు అనేది వస్తుంది. ఎక్కడ కానీ పూర్ణం కొంచెం కూడా లీక్ అవ్వదు. మైదాపిండి పోలేల కంటే గోధుమ పిండి పోలేలు చేయడం చాలా సులువు. ఎప్పుడు రాని వాళ్ళు, ఎప్పుడు చేయని వాళ్ళు కూడా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. ఈ పోలేలు నోట్లో వేయంగానే వెన్నలాగా కరిగిపోతాయి. పెంక మీద పోలే వేసినాం కదా, ఇది ఒక్కసారి తిప్పించి మంచిగా కాల్చుకుందాం. ఫస్టే ఆయిల్ వేయద్దు. మీకు ఆయిల్ ఇష్టం ఉంటే ఆయిల్ వేసుకోండి, లే నెయ్యి వేసుకుంటా అంటే నెయ్యి అయినా వేసుకోండి. నేనైతే ఆయిలే వేసుకున్నా. చూస్తున్నారు కదా, పోలేలు ఎంత మంచిగా పూరిలాగా పొంగుతున్నాయి. ఈ పోలేలు ఈజీగా ఇంట్లో ఇలా చేసుకోవచ్చు. మంచిగా కాలింది కదా, ఈ పోలే తీసేసుకొని ఇంకో పోలే కూడా సేమ్ ఇప్పుడు మనం ఎలా చేసుకున్నామో అలాగే లాటించుకొని మంచిగా కాల్చుకుందాం. ఈ పూర్ణం మనం లోపల పెట్టేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా పిండి వచ్చినా కూడా మనము తీసేసుకుందాం. ఎక్కువ పెట్టుకున్నామంటే సైడ్లకి పిండి మిగులుతుంది, అది తినేటప్పుడు మనకి గట్టి గట్టిగా అనిపిస్తుంది. ఎక్కువ పిండి తీసేసి ఇట్లా మంచిగా స్ప్రెడ్ చేస్తూ లాటించుకుందాం. ఎక్కువ గట్టిగా స్ప్రెడ్ చేయొద్దండి, లైట్గా మీద మీద లాటించుకోండి. చూస్తున్నారుగా, ఇట్లా మెల్లగా మీద మీదగా లాటించుకోండి. ఎంతో ఈజీ అండి ఈ పోలేలు చేసుకోవడం. చూస్తున్నారుగా ఎంత పలుచగా వస్తుంది. మనం ఎంత పలుచగా చేసుకున్నా కూడా అంత పలుచగా వస్తుంది. ఎక్కడ కానీ పూర్ణం మనకు బయటకి అస్సలు రాదు. మంచిగా ఫస్ట్ ఆయిల్ వేయకుండా కాల్చుకుందాం. ఇట్లా కింద పైన మనం కాల్చుకున్న తర్వాత ఒట్టిగా ఇప్పుడు లైట్గా మనము ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుంటే మనకి పోలేలు పూరీలాగా పొంగుతాయి. చూడండి ఒక్కసారి ఎంత మంచిగా పొంగుతాయో. చూసారా, పొంగుతుంది పూలే.
తింటుంటే నోట్లో పెట్టుకోగానే మంచిగా కరిగిపోతుంది. మీకు నచ్చితే ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఎంతో రుచికరమైన గోధుమ పిండి పోలేలు రెడీ అయినాయి.